పాటు పొలిటికల్ అనలిస్ట్ వెంకటేష్ సింగలూరి వీరు కాసేపట్లో మనతో జాయిన్ అవుతారు. సో ముందుగా మనం పొట్లూరి దర్శిత్తో మాట్లాడదాం. దర్శిత్, గుడ్ మార్నింగ్. ఏంటి అసలు ఓవరాల్గా నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు విజయం సాధించారు, లేదా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు విజయం సాధించారు. సో ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం, ప్రజాస్వామ్య విలువల్ని TDP అలాగే కూటమి కాలరాసింది అని నిన్న వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు చాలా ఎమోషనల్ స్పీచ్లు ఇచ్చినటువంటి పరిస్థితి. ఏమంటారు దర్శిత్?
అందరికీ ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ ముందుగా నమస్కారం అండి. అయితే నిన్న జరిగినటువంటి అనేక స్థానిక సంస్థలకు చెందినటువంటి చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కి సంబంధించి మేయర్ ఎన్నికల్లో మరి కూటమి బలపరిచిన అభ్యర్థులందరూ కూడా విజయం సాధించడం జరిగింది. అంటే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే 2021 సంవత్సరంలో జరిగినటువంటి స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఆనాడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ మరి ఎన్ని దౌర్జన్యాలు చేసి ఎన్ని దాడులు చేసి ఆనాడు పోటీ చేస్తా ఉన్నటువంటి అభ్యర్థుల మీద కూడా దాడులు తెగబడి మనం చూసాం. పుంగనూరులో ఒక అభ్యర్థి, మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అంజిరెడ్డి గారు నామినేషన్ వేస్తా ఉంటే ఆయన మీదకి కర్రలు కత్తులు పట్టుకుని ఆయన వెంటబడితే ఆయన ఆ రోజు తొడగొట్టి సవాల్ చేశాడు, నన్ను ఆపుతారా మీరు నామినేషన్ వేయకుండా అని ఆయన సవాల్ చేసినటువంటి పరిస్థితి. ఇలా కొన్ని చోట్ల రిటాలియేషన్ జరిగింది,
అది స్థానిక సంస్థల ఎన్నికలు. యా,
కొన్ని చోట్ల రిటాలియేషన్ జరిగింది. అలాగే కొన్ని చోట్ల కొంతమంది అభ్యర్థుల్ని బలహీనపరిచి ఆర్థికంగా కానివ్వండి, సామాజికంగా బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అన్ని రకాలుగా భౌతికంగా కానివ్వండి, ఆర్థిక పరంగా దాడులు చేసి వాళ్ళని నామినేషన్ విత్డ్రా చేసుకునే విధంగా, నామినేషన్ పత్రాలు చించివేసే విధంగా ఆనాడు చేశారు. అయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ అటువంటి కార్యక్రమాన్ని ఏవి కూడా చేయలేదు. తెలుగుదేశం కానీ, Janasena కానీ, బీజేపీ కానీ అటువంటి కార్యక్రమాలు ఏవి చేయకుండా ప్రజాస్వామ్యబద్ధంగానే మేము ఎన్నికలకు వెళ్ళటం జరిగింది. మాకు బలం ఉంది కాబట్టి అవిశ్వాసం పెట్టాం, ఎన్నికలకు వెళ్ళటం జరిగింది. ఏదైతే గతంలో గెలిచినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి అభ్యర్థులందరూ కూడా వారికి కూడా వారి మనస్సాక్షికి తెలుసు అది అనైతికమైనటువంటి ఎన్నిక, అది సక్రమంగా జరిగినటువంటి ఎన్నిక కాదు అని వాళ్ళకు కూడా తెలుసు. ఈరోజు వాళ్ళ ప్రాంతాల యొక్క అభివృద్ధి కోసం వాళ్ళు కూటమితో వాళ్ళు జతకట్టి వారు ఈరోజు కూటమికి సపోర్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాల్సింది ఏంటంటే ఏదైతే వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు చెప్తా ఉన్నారో అప్రజాస్వామికం అని చెప్తా ఉన్నారు. అసలు ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మైనటువంటి శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, అధికారులు, వీళ్లతో పాటు మరీ ముఖ్యమైనది మరి పత్రికా వ్యవస్థ. పత్రికా వ్యవస్థతో పాటు అన్నిటికంటే వీటన్నిటిని కూడా క్రోడీకరించేది ప్రజలు. అయితే గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ఆనాడు ఆయన కోర్టుకు వెళ్ళాడు ప్రతి శుక్రవారం. కానీ ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఒక్కరోజు కూడా కోర్టుకు వెళ్ళలేదు. అంటే అక్కడ న్యాయ వ్యవస్థను వీళ్ళు అపహాస్యం చేశారు అధికారాన్ని అడ్డం పెట్టుకుని. శాసన వ్యవస్థలో వీళ్ళకి బలం ఉంది కాబట్టి అక్కడ ప్రతిపక్షాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మరి వ్యక్తిత్వ హననాలు చేస్తూ ఆ వ్యవస్థను కూనీ చేశారు. అధికారులందరినీ కూడా చెప్పు చేతుల్లో పెట్టుకుని వాళ్ళతో పనిచేయించి ఈ రోజు ఒక్కొక్కళ్ళు జైలుకి వెళ్తా ఉన్నారు. తర్వాత ఏనాడు కూడా పత్రికలకి మొహం చూపించినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి 2020లో ఏదైతే కరోనా విజృంభిస్తున్న సమయంలో నాటి ఎన్నికల కమిషనర్ రమేష్ గారు, నిమ్మగడ్డ రమేష్ గారు ఏదైతే నిర్ణయం తీసుకుని ఈ ఎన్నికల్ని పోస్ట్ పోన్ చేయాలి అని ఆయన ఒక డెసిషన్ తీసుకుంటే, మరి సడన్ గా నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ ముందుకు వచ్చి ఎంత అహంకారం అండి, ముఖ్యమంత్రి నేనా రమేష్ కుమారా అని మాట్లాడాడు ఆ రోజు ఆయన. అంటే అది ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయడం. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ. అటువంటి ఇండిపెండెంట్ బాడీకి మరి నేతృత్వం వహించే ఒక ఎలక్షన్ కమిషనర్ పట్టుకుని ముఖ్యమంత్రి నేనా రమేష్ కుమారా అని మాట్లాడి కక్ష సాధింపు చర్యగా ఆయన్ని తొలగించి కనకరాజ్ అని తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తిని తీసుకొస్తే మరి కోర్టులో వీళ్ళు భంగపడి మళ్ళీ రమేష్ కుమార్ గారు ఎలక్షన్ కమిషనర్ గా వస్తున్నారని తెలిసి మరి మా జిల్లాకు చెందినటువంటి ఒక ప్రబుద్ధుడు కొడాలి నాని ఆ రోజు మాట్లాడుతూ ప్రెస్ లో మాట్లాడుతూ, సరే కొన్ని విషయాలు పత్రికాముఖంగా మేము ఇప్పుడు మాట్లాడకూడదు, అయినప్పటికీ కూడా ప్రజలకు వాస్తవాలు తెలియాలి కాబట్టి చెప్తా ఉన్నా. ఆ రోజు కొడాలి నాని ప్రెస్ ముందుకు వచ్చి ఏమన్నాయండి, రమేష్ కుమార్ మా బొచ్చు పీకుతాడా అని అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. అంటే వీళ్ళు గతంలో గత 5 సంవత్సరాలుగా వీళ్ళు చేసినటువంటి వ్యవస్థలను కూలీ చేసినటువంటి విధానం, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినటువంటి విధానం ఇంకా ఈ రాష్ట్ర ప్రజలకి పూర్తిగా గుర్తుంది. అయితే ప్రజలందరూ కూడా ఒకటే భావిస్తా ఉన్నారు, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత సమూలమైనటువంటి మార్పులు జరగాలి, ప్రజలకి విలువనిచ్చే స్థానిక సంస్థలు అధికారంలో ఉండాలి, అటువంటి నాయకులే స్థానిక సంస్థల్లో అధికారంలో ఉండాలి, మాకు మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. తమ ప్రాంతాల అభివృద్ధి కోసం ఎవరైతే గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ సింబల్ మీద గెలిచినప్పటికీ కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీతో జతకట్టి వాళ్ళు కూడా ముందుకెళ్తా ఉన్నారు తప్ప ఇందులో అప్రజాస్వామికం ఏం లేదు, అనైతికం కూడా ఏం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
యా ఓకే దర్శత్, ఇప్పుడు ఒకటి మీరు ఏమంటున్నారు అంటే గతంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి వాళ్ళు గెలిచారు, బాగానే ఉంది. మరి ఇప్పుడు తెలుగుదేశం కూడా అదే కదా చేస్తోంది. అంటే మీకు బలం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ కుప్పం విషయానికి వస్తే కుప్పంలో మీ పార్టీ గెలిచింది ఆరు సంబంధించినటువంటి కౌన్సిలర్లు మాత్రమే. వైఎస్ఆర్ Congress పార్టీ 19 గెలిచింది. మరి మీకు కనీసం అక్కడ బలం లేనటువంటి పరిస్థితి. సరే, ఎన్నికలు ఎలా జరిగాయి పక్కన పెట్టేద్దాం. సో వాళ్ళు చూసినటువంటి మార్గాన్నే మీరు అవలంబించడం వల్ల ప్రజల్లో ఒక రకమైనటువంటి వ్యతిరేకత వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి కదా. ఇక 1 ఇయరే ఉంది, అదే 4 ఏళ్ళు 5 ఏళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి. ఎందుకు అంత ఆత్రం ఎందుకు అసలు TDP కి?
అంటే ఇక్కడ ఒకటండి, ఏదైతే టాప్ లేయర్ లో రాష్ట్ర ప్రభుత్వం అధికార మార్పిడి జరిగినటువంటి పరిస్థితుల తర్వాత కింద స్థాయిలో కూడా జిల్లా స్థాయిలో కానివ్వండి, స్థానిక సంస్థలు ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్లు, కౌన్సిళ్ళు, వాటి స్థాయిలో కూడా మరి అధికారం అనేది మార్పిడి జరగాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ రోజు మేము భావించలా.
మాతో పాటు జతకట్టడానికి వచ్చినటువంటి ఎవరైతే గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి అనేక మంది తమ ప్రాంతాల అభివృద్ధి కోసం వాళ్ళు వచ్చారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక భయం ఉంది, రేపటి రోజున మళ్ళీ మనం ప్రజల దగ్గరికి వెళ్తే వాళ్ళు మమ్మల్ని చేత్కరించుకుంటారు, గత 4 సంవత్సరాల్లో మీరు ఏమీ చేయలేకపోయారు, వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉండి మీరు ఏం చేయలేకపోయారు అని చెప్పి ప్రజలు తిడతారనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు తెలుగుదేశం, Janasena, బీజేపీతో వాళ్ళు మాకు మద్దతు ఇచ్చి మరి ఈ 10 నెలల కాలంలో అయినా సరే తమ ప్రాంతాల్లో కనీసం అభివృద్ధిని రుచి చూపించి మరి మళ్ళీ ప్రజల వద్దకు వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో ఆ నాయకత్వం ఉంది కాబట్టి ఈ రోజు వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ కానీ Janasena కానీ మేము ఎక్కడా కూడా ఎవరిని బలవంత పెట్టి ప్రలోభపరిచి మా పార్టీల్లోకి ఆహ్వానించినటువంటి పరిస్థితే లేదు. ఎందుకంటే మాకు అవసరం కూడా లేదు. గతంలో మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు ఒక విషయం తెలియజేశారు, మేము 98% సంక్షేమం చేశాము కాబట్టి మాకు 99% స్థానిక ఎన్నికల్లో మేము గెలిచామని చెప్పి ఆనాడు వాళ్ళు తెలియజేశారు. అయితే గతంలో దీనికి ఒక కాంట్రడిక్షన్ ఉంది.
అంటే రెఫరెండం అని కూడా చెప్పారులేండి, దీనివల్ల 2024లో కూడా మేము గెలవబోతున్నాం, చంద్రబాబు నాయుడు పని అయిపోయిందని కూడా చెప్పారు. ఓకే దర్శిత్, వస్తాను, మీ దగ్గరికి వస్తాను. గుడ్ మార్నింగ్ చిన్నపరెడ్డి గారు. ఇప్పుడు దర్శిత్ ఏమంటున్నాడంటే వాళ్ళంతా కూడా మా పార్టీకి ఆకర్షితులై, అంతేకాకుండా ప్రభుత్వంలో జాయిన్ అయితే, అధికార మార్పిడి జరిగితే ఖచ్చితంగా వాళ్ళ ప్రాంత అభివృద్ధి చెందుతుంది అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళకై వాళ్ళు వచ్చారని చెప్పేసి దర్శిత్ చెప్తున్నారు. TDP కూడా అదే వాదిస్తుంది. కానీ మీ పార్టీ మాత్రం ప్రజాస్వామ్యం కూని అయిపోతుంది, ప్రజాస్వామ్యాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కాలరాస్తుందని మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. మీ వర్షన్ ఏంటి?
గుడ్ మార్నింగ్ సార్, ప్యానల్ సభ్యులకు అలాగే Prime9 వీక్షకులందరూ కూడా గుడ్ మార్నింగ్ సార్. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు, ఇవన్నీ విన్నాం ఇదివరకు మనం.